అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఇక్కడికి కంతులేస్తారు. మరియు మిత్రుల పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడుపుతారు. అశుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. హార్డ్ వర్క్ తోటి పనిచేస్తే మీరు ఈరోజు మెప్పును పొందగలుగుతారు. పని దగ్గర అన్ని కూడా మెచ్చుకోవాలి అందుకనే అవకాశాలు ఉన్నాయి. అధికారులతోటి కూడా ఈరోజు మెప్పును పొందే అవకాశం కనిపిస్తున్నది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు పెరిగిపోతా వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించాల్సినటువంటి సమయము. అవగాహన మరియు సామరస్యంతో ముందుకు నడవాలి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడవడం వల్ల మేలు కలుగుతుంది. గందరగోళం చెందకండి. వ్యవస్థను కొనసాగించండి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతమవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదలే అవకాశాలు ఉన్నాయి. పుష్టి ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం కొన్ని విషయాలు ప్రత్యేకంగా ప్రయత్నాలను అయితే కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతారు. దీంతో పాటు కూడా ఈ రోజు తల్లిదండ్రులు మరియు గురువు యొక్క ఆశీర్వాదం కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారు సృజనాత్మకతగా పనులు చేసే అవకాశాలు ఉన్నాయి. సమయం అనుకూలంగా ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉండటం జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తతనాన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉంది. అహం యొక్క భావన పెరగటానికి అనుమతించకూడదు. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకూడదు. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు రాశి వాళ్ళ అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి కూడా మెరుగ్గానే ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఈ రోజు రాశి వాళ్ళు భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. మరియు పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశివారి కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం ఇది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు.
ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పు గురించి ఆలోచనలు చేస్తారు. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలుస్తారు. ఈరోజు మనసు యొక్క ఇబ్బందులు అధిగమించబడతాయి. పనులు పెరిగిపోతాయి. సుఖాలు పెరుగుతాయి. దాంతోపాటు కూడా మీకు ఈరోజు ప్రజలతో కూడా తేడాలు రాకుండా చూసుకోవాలి. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఈరోజు రాశివారు తగిన చర్యలు చేయటం వల్ల మంచి మెప్పును కూడా పొందగలుగుతారు. అనవసరమైనటువంటి ఆలోచనలు దూరంగా ఉంచాలి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. మరియు ప్రేమకు ఉన్నటువంటి ఆటంకాలు దూరం అవడానికి అవకాశాలు లభిస్తాయి. ఈరోజు రాశివారు చేసినటువంటి అన్ని కార్యాల్లో కూడా సఫలీకృతం అవుతారు. ఆరోగ్య విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. జలుబు, దగ్గు, జ్వరం, గొంతు నొప్పి వంటి సమస్యలు బాగా వేధించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఆయుర్వేద చికిత్స పొందటం వల్ల ఉపశమనం పొందగలుగుతారు. ప్రజలతోటి మాట్లాడేటప్పుడు కుటుంబ సమస్యల గురించి చర్చించకుండా ఉండాలి. మరియు ఈరోజు రాశివారు సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. మీ ఖర్చులు పెరుగుతాయి. పనులు బిజీగా ఉంటారు. ఈరోజు రాశివారు తగినటువంటి చర్యలను కొనసాగిస్తారు. కుటుంబంలో ఆనందమయ వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక ఈరోజు ప్రియమైన వారితోటి ఆనందం పంచుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య లక్షణాలు ఎక్కువగా మెరుగ్గా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్రాండ్గా అన్ని ప్రయత్నాలను కొనసాగిస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం వల్ల మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ఇక బాధ్యతలు అనేవి పెరిగిపోతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యవస్థను కొనసాగిస్తారు. సంబంధాల పరిస్థితి మెరుగుదల అవడం కూడా సంభవం అవుతుంది. మరియు ఈరోజు రాశివారు చేపట్టిన పనిలో ఆటంకాలు అనేవి కలగకుండా ఉండాలంటే మాత్రం మెడలో కాలభైరవ రూపం ధరించాలి. ఈ రాశి వారికి మరి ఎక్కువగా నరఘోష ఉంది. దాన్ని తప్పించుకోవడం చాలా అవసరము. నరఘోష నుండి తప్పించుకోవడానికి కాలభైరవ రూపం ధరించి భైరవాష్టకం పఠించటం వల్ల మరి ఈ రోజు మరి తప్పించుకోగలుగుతారు. మరి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ఆనందాలు పెరిగిపోతాయి. ఇక సంతోషం అనేది నెలకొంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు వృద్ధి కూడా ఉంటుంది. మరియు ఈ రోజు రాశి వారిలో ఉద్యోగస్తులలో మెరుగైనటువంటి ఫలితాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు అయితే చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. తగు విధాలుగా చర్య కూడా తీసుకోవాలి. ఈ రోజు రాశి వారు చేసిన ప్రతి పనిలో కూడా మెప్పును పొందే విధాలుగా ఉద్యోగస్తులు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూ ఉంటారు. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలు అవుతాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతంగా మారుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ పురోగతి అనేది సాధ్యమవుతుంది.
గౌరవం అనేది పెరుగుతుంది అన్న విషయాల్లోనూ మరి ఈ రాశి వారికి అయితే మెరుగైన ఫలితాలు అందుకోవడంలో సాధ్యమవుతుంది. ఇక శ్రమకు తగిన ఫలితం అనేది అందుకుంటారు. చేసినటువంటి పనికి ప్రశంసలు కూడా అందుకుంటారు. జీవితంలో ఉండే సమస్యలను అధిగమించి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలోనూ కుటుంబ మద్దతు అనేది లభించే అవకాశం కూడా ఉంది. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివిటీ తొలగడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువగా భాగస్థానంలో రవి బుధ గ్రహాల సంయోగం అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీనివల్ల పురోగతి సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు అందుకుంటారు. ఊహించని ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. శుభ సమయం అనేది ప్రారంభమయ్యే విధంగానే కనిపిస్తున్నది. మరియు ఈరోజు మరి చేసినటువంటి ప్రతి పనిలో కూడా మీకు చాలా లాభాలు కలగాలంటే మీరు ఈ రోజు రాశి వారి పసుపు రంగు వస్తువులను కానీ దుస్తువులను కానీ దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరియు దత్తాత్రేయుని పూజించాలి. అప్పుడు మాత్రం మీకు ఆదాయం అనేది గణనీయంగా పెరిగిపోతుంది. మరియు మంచి ఫలితాలను అవి అందుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. ఉద్యోగం చేసే విషయంలో కూడా మీరు సానుకూలతలు అనేవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారికి ఉద్యోగాల ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లాంటివి అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సంతానం నుండి కూడా శుభవార్తలు అందుకుంటారు. వర్తక వ్యాపారాలలో పురోగతి అనేది సాధ్యమవుతుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మరి ఈ రోజు రాశి వారికి ఆదాయంలో పెరుగుదల అనేది రావడం కూడా సంభవం అవుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అనేక విధాలుగా లాభం అనేది కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చక్కని ఫలితాలను అందుకోవడం, సఫలీకృతం అవడం అనేది సంభవం అవుతుంది. పెద్దల సహకారం కూడా తోడ్పడుతుంది. దాంతోపాటు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా కొనసాగిస్తారు. ముందు జాగ్రత్త లేకపోవడం వల్ల అనవసర ఖర్చులు అనేవి వస్తాయి. కొన్ని సంఘటనలు బాధను కూడా కలిగిస్తాయి. కానీ తొందరగానే అటువంటి పరిస్థితుల నుండి బయటకు రాగలుగుతారు. మరి ఇటువంటి సమయంలో ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠిస్తే మాత్రం మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సంకట పరిస్థితుల నుండి బయటకు రాగలుగుతారు. ఈ రోజు వ్యాపారాది రంగాల్లో కూడా అనుకూలమైన ఒక వాతావరణం అనేది ఉంటుంది. అధికార పరిధి పెరుగుతుంది. సంతానాభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఇంకా ఈ రోజు రాశి వారు మాత్రం అవసరానికి తగిన సహాయం అనేది అందుకోగలుగుతారు. ప్రణాళికలు పూర్తి చేసే అవకాశాలు కూడా, అలసట కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్లయితే గనక మంచి విషయాలు అనేవి ఎక్కువగా జరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు చేసినటువంటి పనిలో మెప్పుదల కూడా రావడం కూడా సంభవం అవుతుంది. అవగాహన మరియు సామర్థ్యం ద్వారా చేసినటువంటి ప్రతి పనిలో కూడా మెప్పును పొందగలుగుతారు. మరి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రం ఎక్కువగా కష్టించాల్సినటువంటి సమయం. శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. చేసే ప్రతి పనులలో కూడా ఈరోజు ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోవాలి. శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. బుద్ధి బలంతో అందరినీ మీరు ఈరోజు మరి ఆకట్టుకోగల సామర్థ్యం కూడా కలిగి ఉన్నారు. కుటుంబాభివృద్ధికి సంబంధించిన శుభవార్త ఒకటి వినడం కూడా సాధ్యమవుతుంది. మానసికంగా ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా మరి ఉండడం అనేది జరుగుతుంది. ఈ రోజు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాల్లో అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. అధికార పరిధి పెరుగుతుంది. సంతాన అభివృద్ధికి సంబంధించిన వార్త కూడా వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రణాళికలు కొన్ని చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రణాళికలు లేకపోవడం వల్ల మరి అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి మీరు ప్రణాళికల ప్రకారం నడవడం అనేది ఇక్కడ చెప్పదగినటువంటి సూచన. అలసట చాలా పెరిగిపోవడం వలన అనారోగ్య సమస్యలు బాధపడతాయి. కాబట్టి ఈరోజు అనవసరమైనటువంటి మరి ఎక్కువగా ఖర్చులు పెంచుకొని అలసట పెరిగే విధంగా పనులు చేయకండి. తగిన విశ్రాంతి తీసుకోవాలి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అలసట అనేది రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పనులు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజు తగిన ఆహారం, సమతుల ఆహారం సేకరించాలి. మరియు ధ్యానం చేయటం వలన మీరు మీకు నిద్రలేమి సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారు చేసిన శివారాధన చేస్తే కనుక వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరిగే అవకాశాలు కూడా మరి కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రము లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక 96 మరియు లక్కీ కలర్ అయితే మరి సియాన్. మరి ఈ రోజు రాశి వారు శివారాధన చేసిన తర్వాత మీరు ఎక్కువగా పేదలకు, అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ, పేదలకు ఎవరైనా సరే చిన్న పిల్లలకైనా పెద్దవారికైనా మీరు ఈరోజు వారికి ఆకలిని తీర్చాల్సి ఉంటుంది. మరియు వారికి మరి బట్టలను గనక దానం చేసినట్లయితే, పసుపు రంగు దుస్తులను గనక దానం చేసినట్లయితే గనక మంచి మరి శుభవార్త అనేది అందుకునే అవకాశాలు ఉన్నాయి. దోషాలు అనేవి తొలగించబడడం కూడా సాధ్యం అనేది అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.